నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు ప్రజాపాలనలో భాగంగా నిన్న అయితే ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరియు మా కొక్కిరాల ప్రేమ్ సాగర్ గారి ఆధ్వర్యంలో ఏదైతే మన ఎస్సీ కార్పొరేషన్కు ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్ల ఫండును ఏదైతే మన తెలంగాణకు ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లు ఫండ్ కేటాయించలో దానికి మన రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, ప్రేమ్ సాగర్రావు గారికి, ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారికి, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగరగారి ప్రీతం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో మన ఎస్సీ కార్పొరేషన్ని కంప్లీట్గా నిర్మూలి నిర్మూలించడం జరిగింది. దాన్ని ఈరోజు ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మళ్ళీ దానికి పునర్ పునర్జన్మనిచ్చినట్టుగా ఎస్సీ కార్పొరేషన్ను ఏదైతే ఐదు సంవత్సరాలు కంటిన్యూ ఇలాగే ఫండ్స్ ఇచ్చి కాపాడాలని, మా కార్పొరేషన్ డెవలప్మెంట్ చేయాలని మరి ఒకసారి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, ప్రేమ్ సాగర్రావు గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో దాంట్లో అన్ని వర్గాలకు అనుకూలంగా, మరి సామాన్యులకు అనుకూలంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. గత ప్రభుత్వము కేవలం కొన్ని వర్గాలకు మాత్రమే బడ్జెట్ ప్రవేశపెట్టి కొన్ని వర్గాలను విస్మరించింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజాపాలన మొదలైంది. ప్రజాపాలన భాగంగా నిన్నటి బడ్జెట్లు అన్ని కుల సంఘాలకు అనుకూలంగా, మరి ఎస్సీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు అనుకూలంగా బడ్జెట్ అనుకూలంగా తీసుకోవడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఆర్టీసీ విషయంలో తీసుకుంటే మహిళలకు కానీ ఆర్టీసీకి కూడా చే అంటే బడ్జెట్ కేటాయించడం జరిగింది. అలాగే రైతులకు, ముఖ్యంగా రైతు సోదరులకు పెద్దపీట వేస్తూ పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈ రకంగా తీసుకుంటే రాష్ట్రంలో రేపు భవిష్యత్తులో రైతన్నలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నిటికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముందు ముందు బడుగు బలహీన వర్గాలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ వంతు సహాయ సహకారం అందించాలి. ఇక్కడ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కేవలము బడుగు బలహీన వర్గాలే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు అన్ని అన్నిటికీ సమన్వయం చేస్తూ మరి ఈ రోజున నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా అహర్నిశలు కష్టపడుతున్న పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, మరి వారి నాయకత్వంలో మేము అందరం కూడా పనిచేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. భవిష్యత్తులో ఇక్కడ ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలి అంటే అన్ని వర్గాల ప్రజలు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి చేదోడు వాదోడుగా వెన్నుదన్నుగా ఉంటే భవిష్యత్తులో ఈ ప్రాంతానికి అభివృద్ధి కోసం మరిన్ని పథకాలు సమకూర్చే విధంగా బడ్జెట్లో కేటాయించే విధంగా వారు చొరవ తీసుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాకున్న సమాచారం ప్రకారం పూర్తి వివరాలు తెలవాలంటే పెద్దల ప్రేమ్ సాగరరావు గారు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు వచ్చిన తర్వాత వారు పూర్తి వివరాలు తెలియజేస్తారు. ఖచ్చితంగా ఈ ఈ మంచిర్యాల జిల్లాకు ముఖ్యంగా మంచిర్యాల నియోజకవర్గానికి పెద్ద ఎత్తున ఫండ్స్ కేటాయించినట్టు మాకు సమాచారం ఉన్నది. వారి ద్వారా వింటేనే బాగుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఇది ఒకటి తీసుకో.
అంటే నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో రెండు లక్షల తొంభై ఒక వేల కోట్ల బడ్జెట్ కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ఎస్సీ సంక్షేమానికి ముప్పై మూడు ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్ల ఫండ్ కేటాయించడం జరిగింది. ఇంతకుముందు క్రితం గవర్నమెంట్లో కేవలం వాళ్ళకు అనుకూలంగా ఉండడం కోసం దళిత బంధం తీసుకొని వచ్చి వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే సెలెక్టెడ్ మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. అట్లాంటిది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే ఇంతకుముందు ఎస్సీ కార్పొరేషన్ పక్కన పెట్టిందో దాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించి దళితులందరికీ సమన్యాయం చేయడంలో భాగంగా ఈ ఎక్కువ ఫండ్ కేటాయించడం జరిగింది. ఈ ఎస్సీలకే కాకుండా ఎస్టీలకు, తర్వాత అగ్రికల్చర్ అనుబంధ రంగాలకు కూడా దాదాపుగా మెజార్టీ బడ్జెట్ కేటాయించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ ఎస్సీల సంక్షేమానికి రాబోయే నాలుగు కాల నాలుగు సంవత్సరాల కాలంలో కూడా ఎక్కువ నిధులు కేటాయించి ఎక్కువ నిధులు కేటాయించి ఎస్సీల అభివృద్ధికి ఈ గవర్నమెంట్ పాటుపడుతుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.